అందరికీ నమస్కారం. First let me congratulate congratulate the Telangana police. ఒక టూ మంత్స్ బ్యాక్ ఇక్కడే, టూ త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడే సివి ఆనంద్ గారిని కూడా కలిసాం. అప్పుడు స్టార్ట్ చేసింది. ఇప్పుడు Sajjanar గారు is continuing the fight for us, fight for the piracy. Let me congratulate the Hyderabad police Hyderabad police and Telangana police, not just for the Telugu industry. వాళ్ళు చేసిన this thing what they have done right now, ఇది it is for all the Tamil film industry and Hindi film industry. వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు ఎప్పటి నుంచో. ఇన్ఫ్యాక్ట్ ఈ ఐబొమ్మ అనేది uh, అతన్ని క్యాప్చర్ చేసింగానే నాకు colleague from Chennai had called. వాళ్ళు ఫోన్ చేసి uh, ఇక్కడ చేయలేంది మేము మీరు చేశారు అక్కడ అని. So let me really really congratulate the whole team of the Telangana police. And Rajamouli గారు అన్నట్టు, Chiranjeevi గారు అన్నట్టు, ముందు Sajjanar గారు అన్నట్టు, జస్ట్ కేవలం ఒక ఇరవై కోట్ల కోసం కాదు ఇతను చేసేది, వీళ్ళు చేసేది. దీని వెనకాల చాలా పెద్ద international racket is there and international fraud is there. Fifty lakhs subscribers అన్నారు సజ్జన Sajjanar గారు. సో వాళ్ళ personal data is completely exposed వీళ్ళకి. అండ్ I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about six months back seven months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap trap అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to take to make thousands of crores. This twenty crores అన్న Sajjanar గారు అన్నది is a very small amount వాళ్ళకి. అండ్ మూడు కోట్లు దొరికిందన్నారు, నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది. సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా family member had to approach the police, నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా when police came on line line వచ్చిన కానీ వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు. వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత, అంత పకడ్బందీగా ఉన్నారు. సో ఇలా ఫ్రీగా, nothing is free, Rajamouli గారు అన్నట్టు nothing is free and piracy is illegal, Sajjanar గారు అన్నట్టు. So please take into mind, take into caution, ఇవన్నీ చూసుకోండి. అండ్ ఒక మీరు ఏదో ఫ్రీగా సినిమా చూస్తున్నారని మాత్రం అనుకోవద్దు. దాని వెనకాల చాలా పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. అవి మాత్రం గమనించండి, కేర్ఫుల్గా ఉండండి. And once again I thank the whole team and thank you sir. God bless.